గణతంత్ర దినోత్సవ సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు. Working Journalist of India Telangana Greater Hyderabad కార్యాలయంలో మనం తొలి గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకోవడం చాలా సంతోషదాయకం. వర్కింగ్ జర్నలిస్ట్ ఆఫ్ ఇండియా భారతదేశం యొక్క ఉన్నతిని, భారతదేశం యొక్క ఐక్యతని కోరుకుంటూ జాతీయ భావనతో ముందుకు వెళ్తున్న సంస్థ ఇది. తెలంగాణ రాష్ట్రంలో అతి వేగంగా విస్తరిస్తున్న జర్నలిస్టు పరివారం ఇది. భారతదేశానికి గర్వించదగ్గ ఉత్సవాలలో గణతంత్ర దినోత్సవము, స్వతంత్ర దినోత్సవం ఇవి రెండు కూడా దేశం యావత్తు కూడా గర్వంగా జరుపుకోవలసిన జాతీయ పర్వదినాలు. ఈ జాతీయ పర్వదినాన్ని మనం అత్యంత వైభవంగా భక్తి శ్రద్ధలతో మనం జరుపుకుంటున్నాం. స్వతంత్రం వచ్చిన తర్వాత ఆ స్వతంత్రాన్ని కాపాడుకోవడానికి ఏర్పరచుకున్నదే ఈ గణతంత్రం. ప్రజల చేత ప్రజల కొరకు పరిపాలించబడే ఒక వ్యవస్థని, ఒక రాజ్యాంగ ప్రతిపత్తిని కల్పించుకొని, రాజ్యాంగాన్ని తయారు చేసుకొని దేశం భవిష్యత్తులో మళ్లీ స్వతంత్రాన్ని కోల్పోకుండా, దేశం భవిష్యత్తులో మళ్లీ బలహీనపడకుండా ఒక ఉన్నత స్థితిలో భారతదేశం ఉండాలనే ఒక సంకల్పంతో మన రాజ్యాంగ రూపకర్తలందరూ కూడా ప్రపంచంలోనే అతి ప్రశస్తమైన రాజ్యాంగాన్ని తయారు చేసి మనకు అందించడం జరిగింది. దానికి అనుగుణంగా నేడు భారతదేశం ప్రపంచంలో అగ్రశ్రేణి రాజ్యాల సరసన నిలబడడం, శక్తివంతమైన దేశాల జాబితాలో చేరడం ఇది మనందరికీ కూడా సంతోషకరం. ప్రపంచంలోనే జనాభాలో ప్రథమ స్థానాన్ని మన కైవసం చేసుకున్నది. అదేవిధంగా అంటే జనాభా ఎక్కువగా ఉంటే సమస్యలు ఎక్కువ ఉంటాయి, జనాభా ఎక్కువ ఉంటే అవసరాలు ఎక్కువ ఉంటాయి, జనాభా ఎక్కువగా ఉంటే అభివృద్ధి కుంటుపడుతుంది. ఇది సహజంగా అందరూ చెప్పే సిద్ధాంతం అయినప్పటికీ మన దేశ ప్రధాని, నేడున్న ప్రభుత్వం అనేక రకాల జాగ్రత్తలు తీసుకొని జనాభా పెరుగుతున్నప్పటికీ, సమస్యలు అవసరాలు పెరుగుతున్నప్పటికీ కూడా అభివృద్ధి కూడా పెరిగే విధంగా చక్కని యోజన చేసి ఇప్పుడు నే ఇప్పుడు ప్రపంచంలో మనం నాలుగవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా భారతదేశాన్ని రూపొందించడం నిజంగా మనందరికీ గర్వకారణం. మనందరం కూడా జర్నలిస్ట్ పరివారం వైపు నుంచి ప్రత్యేకంగా వార్తలు రాయడం మన వృత్తి అయినప్పటికీ జాతి సంక్షేమం మన ప్రవృత్తిగా ఉండాలి. భారతదేశం మరచిపోయినా భారతదేశానికి అవసరమైన అనేక అంశాలను కూడా మనం వెలుగులోకి తీసుకురావాల్సిన అవసరం ఉంది. మనం జాతి అంతటిని కూడా ప్రేరేపించాల్సిన అవసరం అవసరం ఉంది. భారతదేశం ఉంటేనే మనం ఉంటాం, భారతదేశం బాగుంటేనే మనం బాగుంటాం, భారతదేశం స్వతంత్రంగా ఉంటేనే మనకు స్వాతంత్రం ఉంటుంది. అంటే మన యొక్క ఉనికి దేశం పైన ఆధారపడి ఉంది అనే విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. దేశాన్ని రక్షించుకుంటే మనందరికీ రక్షణ దొరుకుతుంది. ఈ విషయంగా మనం రాజ్యాంగం ఆధారంగా, అదేవిధంగా జాతీయ ఐక్యత, జాతీయ అభివృద్ధి, జాతీయ సంరక్షణ అనే అంశాలను దృష్టిలో పెట్టుకొని మన యొక్క ఆ వృత్తి ప్రవృత్తికి సంబంధించిన వ్యవహారాల్లో కూడా ఆ భావనతో మనం ముందుకు వెళ్ళాలి. Working Journalist of India Telangana unit Hyderabad పక్షాన మరొకసారి మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
జై జై. సంతోషం.